ఇక్కడ చిన్న రహస్యం ఉంది. శివుడి యొక్క అనుగ్రహం వల్ల జ్ఞానం కలుగుతున్నది. అందరూ ఏమనుకుంటున్నారు, మనం ఎంతో కొంత భక్తిగా ఉంటున్నాం అంచేది ఈ మాటలు వచ్చి వింటున్నాం అని మీరు అనుకుంటున్నారు. శివానుగ్రహం మీకు లేకపోతే అసలు ఈ ఆదివారం ఇక్కడికి మీరు ఎవరు రాలేరు. మీరు ఎవరు ఇక్కడికి వస్తున్నాం, శ్రద్ధగా వస్తున్నాం ఉద్దేశం మీద మీరు ఎవరు అహంకారం తెచ్చుకోవద్దు. మీ అంతటా మీరు ప్రయత్నం చేసి ఇక్కడ రాలేరు. నేను ప్రతి ఆదివారం శ్రద్ధగా వింటున్నాను గర్వం కూడా మీకు ఎవరికి వద్దు. ఇంకేదో శివానుగ్రహం లేకపోతే మీరు శివుణ్ణి స్మరించలేరు, ఇక్కడ రాలేరు. అహంకారం ఆయన కాల్చకపోతే, మనలో ఉన్న దుర్వాసన ఆయన కాల్చకపోతే, ఈశ్వరుడు కాల్చకపోతే మనల్ని మనం నిప్పి పెట్టుకోగలం, మన దుర్వాసన మనం కాల్చుకోగలం. చంటి పిల్లలకు మనం ఏడుస్తున్నప్పుడు, చంటి పిల్లలు ఎప్పుడన్నా ఆడుకో మన ఇంటికి అల్లరి చేస్తూ ఉంటారు అనుకోండి, అల్లరి చేస్తున్నప్పుడు ఏంటంటే ఏ లక్క పెడతలో పడేస్తాం. చంటి పిల్లలకు మనం ఏం చేస్తాం, ఇంటికాడ కొంచెం అల్లరి చేసి మనల్ని వంట వండుకొని ఉంటారు అనుకోండి, ఏ లక్క పెడతలో పడేసి ఆడుకుంటారు అంటాం. అలా భగవంతుడు మనకు రూపాయలు పడేసాడు, ఆడుకో ఆడుకుంటారు, లక్క పెడతలో పడేసి ఆడుకోమంటాం. భగవంతుడు మనకి ఏం చేసాడంటే కొంచెం కొంచెం కీర్తి, కొంచెం కొంచెం తాలింపు సరుకు, కొంచెం కొంచెం రూపాయలు, కొంచెం కొంచెం ఏ మామూలు లోకానికి సంబంధించిన ఈ పడేసి వీటితో ఇదే నిజం అనుకుంటున్నారు. లక్క పెడుతున్న నిజం అని పిల్లలు అనుకుంటున్నారు, ఆడితో ఆడుకుంటున్నారు. మనకి ఈ పడేసే వీటితో ఆడుకుంటున్నాం. మనం పిల్లలు, ఆధ్యాత్మికంగా అతి పిల్లలేము. మీరు ఈ ప్రపంచంలో చాలా గొప్ప సంఘటనలు, చాలా గొప్ప విషయాలు అనుకునేవన్నీ కూడా చాలా బహు స్వల్పమైన విషయాలు, అల్పమైన విషయాలు. మన దృష్టిలో చంటి పిల్లలు అనుకునే లక్క పెడతలు ఎటువంటియో, ఈశ్వరుడి దృష్టిలో మనం ఏ విషయాలను చూసి మనం గర్వపడుతున్నాం ఆ విషయాలను కూడా లక్క పెడతలతో సమానం ఈశ్వరుడు.